dharani పోర్టల్లో వస్తున్న తప్పిదాలతో రైతులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఒకరి భూమి మరొకరి పేరు మీద విస్తీర్ణం తగ్గించడం, అసలు సర్వసభ్యం లేకపోవటం, కోర్టు కేసులున్న వేరొకరి పేరు రికార్డులో నమోదు కావటం, ఇలా కోకొల్లలుగా dharani పోర్టల్లో తప్పిదాలు నమోదవుతూ ఉన్నాయి. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో బాధిత రైతులు dharani పోర్టల్ ఉద్యోగులతో తీవ్ర ఘర్షణలకు దిగారు. ఉన్నతాధికారులు వచ్చి సమస్య పరిష్కరిస్తామని బాధితులను శాంతపరిచారు.
ఏం చేయాలి మనక బాధ. లే కమిషనర్ వీళ్ళ గలు వీళ్ళ పోతే వీళ్ళు ఏ విధంగా మారిందో చెప్తారా అంటే మాకు స్టెప్ బై స్టెప్ పోతామన్నా. ఇలాడ కాదే ఇక్కడ చూడు మొత్తము 420 కేసు ఇంజక్షన్ ఆర్డర్, FIR charge sheet ఎన్ని 1,90,000 పంచాయతీ చేసిన భూమి మీద సివిల్
ఊళ్ళు ఊళ్ళే ఆపారు, ఊళ్ళు ఊళ్ళే ఆపారు, ఊళ్ళు ఊళ్ళే ఆపారు ప్రొబేషను. శంషాబాద్ దగ్గర బాదూరు కూడా.
అన్నీ అట్లానే ఉన్నాయన్నా. కాదు, అట్లానే ఉన్నాయి, అన్నీ అట్లానే ఉన్నాయి.
మరి అట కాదు, ఇప్పుడు అట కాదు, బాధపడ్డాడు అరవడా,
నిన్నున్నాగా అమనాథము ఎవడో కార్వాయి చేసుకుంటే అంటే ఏ రకాలు ఇస్తారు,
అరే అరవరా, అరిస్తే కానీ వినరు ఇది.
బాధపడ్డాడు అరవడా.
ఏ విధంగా ఇస్తారు?
అరిస్తే
దీని అర్థం ఏంది? కోర్టులో ఉందని శిక్ష ఆల్రెడీ
ఓ పని చేయండి, ఓ పని చేయండి, అందరూ పోయి సోమేష్ కుమార్ గారిని వాడిని తండ్రి అండి, ఉప్పర్పల్లిలో ఉంటాడు.
కోర్టులో ఉందని ధనను ఆమె నిన్న మొన్న తెచ్చుకున్నావా ఇంజక్షన్ ఆర్డర్ సడన్లీ ఏదో చేసిండు అంటే ధరణిలో ఉంది 2014 ఇంజక్షన్ ఆర్డర్, నువ్వు ఎట్లా చేస్తావు? ఎట్లా ఇన్ని రోజులు ఆగుతుంది? మానవ ఆఫీస్లో ఆపినాం, బీఆర్ఓ తోటి ఆపినాం, ఇంతమంది తోటి ఆపినాం. ఏం చేయాలి మనక బాధ. లే కమిషనర్ వీళ్ళ గలు వీళ్ళ పోతే వీళ్ళు ఏ విధంగా మారిందో చెప్తారా అంటే మాకు స్టెప్ బై స్టెప్ పోతామన్నా. ఇలాడ కాదే ఇక్కడ చూడు మొత్తము 420 కేసు ఇంజక్షన్ ఆర్డర్, FIR charge sheet ఎన్ని 1,90,000 పంచాయతీ చేసిన భూమి మీద సివిల్
ఊళ్ళు ఊళ్ళే ఆపారు, ఊళ్ళు ఊళ్ళే ఆపారు, ఊళ్ళు ఊళ్ళే ఆపారు ప్రొబేషను. శంషాబాద్ దగ్గర బాదూరు కూడా.
అన్నీ అట్లానే ఉన్నాయన్నా. కాదు, అట్లానే ఉన్నాయి, అన్నీ అట్లానే ఉన్నాయి.
మరి అట కాదు, ఇప్పుడు అట కాదు, బాధపడ్డాడు అరవడా,
నిన్నున్నాగా అమనాథము ఎవడో కార్వాయి చేసుకుంటే అంటే ఏ రకాలు ఇస్తారు,
అరే అరవరా, అరిస్తే కానీ వినరు ఇది.
బాధపడ్డాడు అరవడా.
ఏ విధంగా ఇస్తారు?
అరిస్తే.
దీని అర్థం ఏంది? కోర్టులో ఉందని శిక్ష ఆల్రెడీ
ఓ పని చేయండి, ఓ పని చేయండి, అందరూ పోయి సోమేష్ కుమార్ గారిని వాడిని తండ్రి అండి, ఉప్పర్పల్లిలో ఉంటాడు.
కోర్టులో ఉందని ధనను ఆమె నిన్న మొన్న తెచ్చుకున్నావా ఇంజక్షన్ ఆర్డర్ సడన్లీ ఏదో చేసిండు అంటే ధరణిలో ఉంది 2014 ఇంజక్షన్ ఆర్డర్, నువ్వు ఎట్లా చేస్తావు? ఎట్లా ఇన్ని రోజులు ఆగుతుంది? మానవ ఆఫీస్లో ఆపినాం, బీఆర్ఓ తోటి ఆపినాం, ఇంతమంది తోటి ఆపినాం.